Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ ఇరవై ఆరో భాగాన్ని వినేద్దాం. మీ అయ్య నిద్రపోయాడని నువ్వు కూడా నిద్రపోయావా? సర్లే, ఇక నాకేం పని, నేను కూడా పడుకుంటా అని తన పొట్టలో ఉన్న బాబుతో అని నిద్రపోతున్న కృష్ణప్రసాద్ని చూస్తూ, రేపు ఇంకొంచెం స్ట్రాంగ్ స్ట్రాంగ్గా డోస్ ఇస్తే సరిపోతుంది అని ఆమె కూడా నిద్రపోయింది. మరుసటి రోజు కృష్ణ బయటికి వెళ్ళడానికి రెడీ అయి కిందికొచ్చాడు. బ్రో ఒక్క నిమిషం, కావ్యని చెకప్కి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, కొంచెం కార్ కీస్ ఇస్తావా అన్నాడు ఆది. దాన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి నువ్వెవరు? అది నా పెళ్ళాం, దాని కడుపులో ఉంది నా బిడ్డ, నేనే తీసుకెళ్తా, రమ్మను అన్నాడు కృష్ణ. తను నీతో రానని అంటుంది, ఒకసారి హాస్పిటల్కి అబార్షన్ కోసం తీసుకెళ్ళావు, మళ్ళీ అలా జరగదని గ్యారెంటీ ఏంటి? నిన్ను నమ్మడానికి లేదు, అందుకే తను నీతో రాదు. ఒకవేళ కావ్య వస్తానన్నా నేను పంపించను, నాకు కావ్య సేఫ్టీ ఇంపార్టెంట్ అన్నాడు. అప్పటి పరిస్థితి వేరు, ఇప్పటి పరిస్థితి వేరు, దాని సేఫ్టీ గురించి నువ్వు చెప్పాల్సిన పని లేదు. నా పిల్లాన్ని నేను తీసుకెళ్ళడానికి మధ్యలో నీ బోర్డు పర్మిషన్ ఏంటి అని సావిత్రమ్మ గారిని పిలిచి, అమ్మా కావ్యాన్ని పిలువు, చెకప్కి నేను తీసుకెళ్తాను అన్నాడు. కొడుకు నోటి నుండి ఆ మాట వినగానే ఆవిడ సంబరపడిపోయారు. వెంటనే కావ్య దగ్గరికి వెళ్ళి విషయం చెప్పారు. అయితే ప్లాన్ వర్కౌట్ అయిందనమాట అని మనసులో అనుకుని ఫైవ్ మినిట్స్లో వస్తానత్తమ్మ అని ఆవిడతో అంది కావ్య. కాసేపటికి రెడీ అయ్యి హాల్లోకి వచ్చి ఏమీ ఎరగినట్లు, ఆది వెళ్దామా అంది. నేను రావడం లేదు కావ్య, మీ ఆయన తీసుకెళ్తాడట నిన్ను చెకప్కి అన్నాడు ఆది. నాకు ఆయనతో వెళ్ళడం ఇష్టం లేదు, అందుకే నేను తోడుగా రమ్మని చెప్పాను, కార్ కీస్ తీసుకో వెళ్దాం అంది కావ్య. కీస్ అడిగితే కాలు విరగ్గొడతా అన్నాడు కృష్ణ. ఏంటి బెదిరిస్తున్నారు మీరు? కీస్ ఇవ్వకపోతే నడిచి వెళ్తాం అంతేకాని నీతో రా నీతో మాత్రం రాను అంది కావ్య. నిన్ను ఎలా తీసుకెళ్లాలో నాకు బాగా తెలుసు అని ఆమెను ఎత్తుకుని తీసుకెళ్లి కారులో కూర్చోబెట్టి ఆమెకి సీటు బెల్ట్ పెట్టి హాస్పిటల్కి వెళ్లే వరకు సైలెంట్గా కూర్చో, లేకపోతే నీ నోటికి తాళం వేస్తా అన్నాడు. నన్ను బలవంతంగా ఎత్తుకురావడం అంత ఈజీ అంత ఈజీ కాదు నా నోటికి తాళం వేయడం అంది కావ్య. ఎంత ఈజీనో చూపిస్తా అని ఆమె మీదకి వంగి ఆమె ముఖాన్ని చేతిలోకి తీసుకుని ఆమె పెదవుల్ని తన పెదవులతో లాక్ చేశాడు. అతను అలా చేస్తాడని ఊహించని కావ్య ముందు షాక్ అయిన తర్వాత అతని కిస్ని మనస్ఫూర్తిగా ఆస్వాదించింది. కాసేపటికి ఆమెని వదిలి, చూసావా ఎలా లాక్ చేశానో, కావాలంటే మళ్ళీ మాట్లాడుచుడు అన్నాడు కృష్ణ. చిన్న పిల్లని చేసి కిస్ చేస్తావా, నీ సంగతి తర్వాత చెప్తా అని మళ్ళీ అతను ఎక్కడ కిస్ చేస్తాడని కావ్య నోటికి చేతిని అడ్డం పెట్టుకుని సైలెంట్ అయిపోయింది. అది అలా ఉండాలి అని నవ్వుతూ కార్ స్టార్ట్ చేశాడు కృష్ణ. ఏ ఇలా రా, బాబుకి స్నానం చేయించు అన్నాడు నాయక్. అంత చిన్న బాబుకి స్నానం చేయించడం నాకు రాదు అంది లాస్య. రాదు అంటే కుదరదు, రా నేర్చుకో అని ఆమెతో దగ్గరుండి బాబుకి స్నానం చేయించాడు. ఎందుకు ఇలా బలవంతంగా నాతో పనులు చేయిస్తావు? మా ఇంట్లో నన్ను యువరాణిలా చూస్తారు, నువ్వేమో నాతో అడ్డమైన పనులన్నీ చేయిస్తున్నావు అంది లాస్య. మొగుడికి కన్న పిల్లలకి సేవ చేయడం అడ్డమైన పని కాదు అన్నాడు నాయక్. నీకెన్నిసార్లు చెప్పాలి అలా అనద్దని, మన మధ్య ఎలాంటి బంధం లేదని నీకు కూడా తెలుసు, మరి ఎందుకు ఇదంతా? నువ్వు అనుకున్నట్లే పెళ్ళి ఆగిపోయింది కదా, ఇంకా ఎందుకు ఈ దాగుడు మూతలు? ఇప్పటికైనా నన్ను వదిలిపెట్టు, మా అమ్మ నాన్నలకు నేను ఏదో ఒకటి చెప్పుకుంటా అంది లాస్య.
మన మధ్య బంధం లేదని నువ్వు కాదు నేననాలి. ముందు బాబును రెడీ చేసి పాలు చల్లారి పెట్టు. మళ్ళీ వేడి పాలు తెస్తే అవి నీ ముఖం మీదకు వెళ్తాయి, జాగ్రత్త అన్నాడు. నేను అడిగిన దానికి నువ్వు చెప్పిన దానికి సమాధానం సంబంధం ఉందా అసలు? నీ మాట నీదే కానీ నా మాట పట్టించుకోవే అని బాబుకి డ్రెస్ వేసి కిచెన్లోకి వెళ్ళి మళ్ళీ వచ్చి, ఓయ్ స్టవ్ ఎలా చేయాలో వచ్చి చెప్పు అంది. ఏంటి నీకు స్టవ్ వెలిగించడం కూడా రాదా? మరి నాకు ఏం వండి పెడతావు? సరే పద అని ఆమెకి స్టవ్ అని ఎలా చేయాలో చూపించాడు. ఈ రోజుకి పాలు కాగబెట్టు, రేపటి నుండి వంట నేర్చుకో, కొన్ని రోజుల్లో అన్నీ అలవాటైపోతాయి. అంటే నేను ఇక్కడే ఉండి నీకు లైఫ్ లాంగ్ వండి పెట్టాలా అంది లాస్య. అంతేగా మరి దాని అర్థం, జాగ్రత్తగా ఇక్కడే ఉండి పాలు కాగాక స్టవ్ ఆఫ్ చేసిరా అని ఆమెకు ముందే స్టవ్ ఎలా ఆన్ చేయాలో చూపించాడు, ఆఫ్ చేయాలో కూడా. లాస్య అతను చెప్పినట్లే చేసి బాబుకి పాలు చల్లారి పెట్టి తెచ్చింది. ఎందుకైనా మంచిదని నాయక్ ఆ పాలు చెక్ చేసి అప్పుడు బాబుకు పట్టించాడు. బాబు నిద్రపోయాక వీణ్ణి జాగ్రత్తగా చూసుకో, నేను బయటికి వెళ్ళొస్తా అని బైక్ కీస్ తీసుకుని వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన కాసేపటికి అమ్మయ్య వాడు వెళ్ళిపోయాడు, వీడు నిద్రపోయాడు, ఇక ఇక్కడ నుండి జంప్ అవ్వడం బెటర్ అనుకొని తన బ్యాగ్ తీసుకుని గుమ్మం వరకు వచ్చింది. అంతే, బాబు గట్టిగా ఏడవడం స్టార్ట్ చేశాడు. వీడేంటి అప్పుడే నిద్ర లేచాడు అని అనుకుని వెళ్ళి బాబును నిద్రపుచ్చే ప్రయత్నం చేసింది. కానీ బాబు ఎంతకీ ఏడు పాపలేదు. ఏంట్రా నేను వెళ్ళకూడదని ఇలా చేస్తున్నావా అనుకొని బాబుని ఎత్తుకొని అటు ఇటు తిప్పుతూ ఏడు పాపడానికి ట్రై చేసింది. కావ్య హాస్పిటల్కి వెళ్లే వరకు సైలెంట్గానే ఉంది. డాక్టర్ ఆమెను టెస్ట్ చేసి ప్ర కృష్ణ గారికి అంతా నార్మల్గానే ఉంది, ఐదవ నెల వచ్చింది కదా, ఒకసారి స్కాన్ కూడా చేద్దాం, బేబీ గ్రోత్ కూడా తెలుస్తుంది అన్నారు. ఓకే డాక్టర్, మీ ఇష్టం అన్నాడు కృష్ణ. డాక్టర్ స్కాన్ చేశాక ఇద్దరు రిపోర్ట్స్ కోసం వెయిట్ చేస్తూ కూర్చున్నారు. కావ్య ఆకలిగా ఉంది, అతనికి ఎలా చెప్పాలి, మళ్ళీ మాట్లాడితే ఏమంటాడు అనుకుని చివరికి అతనికి సైగల ద్వారా అతనికి ఆకలిని చెప్పింది. ఆ మాట నోటితో చెప్పొచ్చు కదా అన్నాడు కృష్ణ. నువ్వేగా మాట్లాడొద్దన్నావు అని మళ్ళీ చేత్తో నోరు మూసుకుంది. ఆమె మాటలకు నవ్వుకుని సరేరా క్యాంటీన్కి వెళ్దాం అన్నాడు. నేను కదా వీని ఏడిపించాలి, వీడేంటి నన్ను భయపెడుతున్నాడు, భయపెడితే మాత్రం భయపడేలా ఏంటి చెప్తా ఉండు ఇప్పుడు వీడి పని అనుకుంది. అక్కడికి వెళ్ళాక ఏం కావాలి అన్నాడు కృష్ణ. నాకు ఇడ్లీ కావాలి విత్ సాంబార్ అంది కావ్య. అక్కడ సెల్ఫ్ సర్వీస్ అవ్వడం వల్ల వెళ్ళి ఇడ్లీ తెచ్చాడు. ఆమె ఆ ఇడ్లీని ఒక ముక్క తుంచి, ఇది చల్లగా ఉంది నాకొద్దు, నాకు దోశ కావాలి అంది. కృష్ణప్రసాద్ వెళ్ళి ఈసారి దోశ తీసుకొచ్చాడు. ఆమె మళ్ళీ ఒక ముక్క తుంచి, ఇందులో ఆయిల్ ఎక్కువ ఉంది, నాకు ఇది కూడా వద్దు, చపాతీ కావాలి అంది. ఆమెను ఏమాత్రం విసుగు విసుగు పడకుండా వెళ్ళి చపాతీ తెచ్చాడు. మళ్ళీ ఇంకొక వంక చెప్పి ఇంకొక టిఫిన్ తెమ్మని చెప్పింది. అతను ఓపిగ్గా ఆమె చెప్పినవన్నీ తెస్తూనే ఉన్నాడు. ఆమె వద్దంటూనే ఉంది. ఇక ఆ క్యాంటీన్లో ఉన్న అన్ని వెరైటీస్ అయిపోయాక ఇక అక్కడ ఇంకేం మిగల్లేదు. అసలు నీకు తినే ఉద్దేశం ఉందా లేదా అన్నాడు. ఉంది అంటూ టేబుల్పై ఉన్న అన్ని వెరైటీస్ కొంచెం కొంచెం తిని ఇక చాలు అంది. పోనీలే ఇప్పటికైనా చాలు అన్నావు, సంతోషం, పద రిపోర్ట్స్ వచ్చి ఉంటాయి అన్నాడు కృష్ణ. ఇద్దరు డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. ఆమె రిపోర్ట్స్ చూసి అంతా అంతా ఓకే, బేబీ గ్రోత్ బాగుంది, కానీ మీరు కొంచెం ఎక్కువ రెస్ట్ తీసుకోవాలి, బరువు పనులు చేయకూడదు, మెట్లు ఎక్కకూడదు, ప్రాపర్ డైట్ కూడా మెయింటైన్ చేయాలి అని టాబ్లెట్ రాసిచ్చారు. మళ్ళీ ఎప్పుడు రావాలో కనుక్కొని ఇద్దరు ఇంటికి బయలుదేరారు.
లాస్య బాబుని స సముదాయించలేకపోతుంది. అంత చిన్న పిల్లల్ని ఎప్పుడూ ప్యాంపర్ చేయలేదు తను. ఏం చేసినా బాబు ఏడుపు ఆపడం లేదు. బాబు అలా ఏడుస్తుంటే తనకు కూడా ఏడుపు వచ్చి ఏడ్చేసింది లాస్య. అప్పుడే వచ్చిన నాయక్, ఏమైంది, బాబు ఎందుకు ఏడుస్తున్నాడు అని ఆమె చేతిలో బాబుని తీసుకుని లాస్య కూడా ఏడడం చూసి నీకేమైంది అన్నాడు. ఏమో, బాబు ఏడుస్తుంటే నాకు కూడా ఏడుపు వచ్చింది. నాన్న నాన్ స్టాప్గా ఏడుస్తూనే ఉన్నాడు. నువ్వు ఇంకెప్పుడు ఇలా బాబును వదిలి వెళ్ళకు, నాకు చిన్న పిల్లల్ని చూసుకోవడం రాదు అంది. నాయక్ బాబుకి పాలు బాటిల్లో పోసి పాలు పట్టించాడు. వెంటనే బాబు ఏడుపాపి తాగి నిద్రపోయాడు. అదేంటి అప్పుడే ఏడుపు ఆపేశాడు? నిజం చెప్పు, వాడికి నన్ను ఏడిపించమని నువ్వే చెప్పావు కదా అంది లాస్య. నీ మొహమే, బాబు ఆకలితో ఏడ్చాడు, నీకు ఆ విషయం తెలియక నువ్వు ఏడ్చావు. అవునా, నాకేం తెలుసు వాడికి ఆకలని అంది లాస్య. వాడు చెప్పడు, నువ్వే తెలుసుకోవాలి. ఇక నుండి బాబుని ఎలా చూసుకోవాలో కూడా నేర్చుకో. దానికంటే ముందు అక్కడ టిఫిన్ ఉంది, వెళ్ళి తిను అన్నాడు. నీకెలా తెలుసు నాకు ఆకలిగా ఉందని అని వెళ్ళి అతను తెచ్చిన టిఫిన్ ఫాస్ట్గా తినేసి అతని దగ్గరికి వచ్చి నీ పేరేంటి అంది. నా పేరు తెలియకుండా నాతో వచ్చావా అన్నాడు. నేను నీ మీద ప్రేమతో రాలేదు, నీ గురించి తెలుసుకొని రావడానికి. నా గురించి మా బావతో చెప్తా అని బెదిరిస్తే వచ్చా. ముందు నీ పేరు చెప్పు అంది. అయినా మొగుడిని పేరుతో పిలవకూడదు అంటారు కదా, ఇక నీకు నా పేరుతో ఏం పని, వెళ్ళి ఇల్లు క్లీన్ చేయి అన్నాడు. నేను ఇంటికి పని మనిషిలా అన్ని పనులు నాకు చెప్తాడు అనుకుని నాయక్ని తిట్టుకుంటూ అతను చెప్పిన పని చేయడానికి వెళ్ళింది. కావేరి ఇంటి దగ్గర డ్రాప్ చేసి అతను వెళ్తుంటే, ఓయ్ ఏంటి వెళ్ళిపోతున్నావు, డాక్టర్ నన్ను మెట్లు ఎక్కద్దు అంది కదా, నువ్వు వచ్చి నన్ను ఎత్తుకుని గదిలోకి తీసుకెళ్ళు అంది. నాకు పనుంది, ఈలోపు అమ్మ గదిలో రెస్ట్ తీసుకో అన్నాడు. నోనో, నాకు అత్తమ్మ గదిలో ఉండడం ఇష్టం లేదు, పైన గదిలోనే ఉంటా అంది మొండిగా. దేవుడా, నీతో వేగడం చాలా కష్టం అనుకుని ఆమెను కారు దగ్గర నుండే రెండు చేతులతో లిఫ్ట్ చేసి గదిలోకి తీసుకెళ్లాడు. ఆమెను మంచంపై దింపి, నువ్వు రెస్ట్ తీసుకో, అమ్మకు చెప్తా, భోజనం ఎక్కడికే పంపిస్తుంది, నువ్వు కిందికి రాకు అని అతను వెళ్తుంటే, ఆగు, అందరూ కింద ఉంటే నేను ఇక్కడ ఏం చేయను, నాకు బోరు కొడుతుంది, ఇక్కడ నేను హాల్లో కూర్చుంటాను అంది కావ్య. అంటే నేను మళ్ళీ కిందికి తీసుకెళ్ళాలా అన్నాడు. అదేగా చెప్పింది అంది కావ్య. ఆ మాట ముందే చెప్తే ఇక్కడికి వెళ్ళ వచ్చేవాళ్ళమే కాదు కదా అన్నాడు కృష్ణ. ఏమో నాకు ఇప్పుడే అనిపించింది, పదండి వెళ్దాం అంది కావ్య. ఇక చేసేదేమీ లేక ఆమెను మళ్ళీ కిందికి తీసుకొచ్చాడు. పాపం అతని పరిస్థితి చూసి జాలిపడ్డాడు సావిత్రమ్మ గారు. ఆది కృష్ణప్రసాద్ బయటికి వెళ్ళాక, ఏంటే నీ హీరో రౌడీని బాగా కష్టపెడుతున్నట్లున్నా, పాపమే కొంచెం కూడా జాలి లేదా నీకు అన్నాడు ఆది. చూసే వాళ్ళకి కష్టంగా ఉంటుంది, కానీ నేను వాడి కళ్ళల్లో కష్టం చూడలేదు, నా మీద ప్రేమ చూశాను. నన్ను కష్టం అనుకొని మొయ్యలేదు, ఇష్టంతోనే మోసాడు. నన్ను ఎంత ప్రేమిస్తున్నాడో నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. నేను ఎంత విసిగించినా ఎంత ఓపికగా ఉన్నాడో తెలుసా? నువ్వు చెప్పినట్లు వాడి మీద నాకు కూడా జాలిగా ఉంది. ఇక ఎక్కువ కష్టపెట్టను, త్వరలోనే దీనికి ముగింపిస్తా అంది కావ్య. I am waiting me happy ending కోసం అన్నాడు ఆది.
నేను కూడా హీరో రౌడీ తన మనసులో మాట చెప్పే క్షణం గురించి వెయిట్ చేస్తున్నా అంది కావ్య. ఆ క్షణం ఎప్పుడొస్తుందో ఏమో, ఏమైనా ప్లాన్ చేసావా మరి అన్నాడు ఆది. ఇంకా ఏం ఆలోచించలేదు, కానీ ఏదో ఒకటి చేయాలి, ఇంకా లేట్ చేస్తే కష్టం అంది కావ్య. వాళ్ళ మాటలు వింటున్న ప్రతాప్ రెడ్డి గారు అవును ఇంకా లేట్ చేస్తే కష్టం, నిన్ను త్వరగా ఇక్కడి నుండి పంపించాలి అనుకుని ఎవరికో కాల్ చేశారు. లాస్య నాయక్ నుంచి చాలాసార్లు తప్పించుకునే ప్రయత్నం చేసింది, కానీ ఏదో ఒక అడ్డు వస్తూనే ఉండడం వల్ల చచ్చినట్లు అక్కడే ఉంటుంది. నాయక్ బయటికి వెళ్ళినప్పుడు ఇంట్లో ఒక్కటే ఉండడం వల్ల ఇక వేరే మార్గం లేక ఎక్కువ సమయం బాబు దగ్గరే ఉండేది. మొదట్లో బాబు తనకు అస్సలు నచ్చేవాడే కాదు, కానీ ఇప్పుడు ఆమెకు బాగా బాబు అలవాటైపోయాడు. ఆమె కోపం పొగరు అన్నీ పక్కన పెట్టి బాబుని చాలా ప్రేమగా చూసుకోవడం మొదలుపెట్టింది. ఇక బయటికి వెళ్ళాలనే ఆలోచన కూడా రావడం లేదు ఆమెకి. నాయక్ అదంతా గమనిస్తూనే ఉన్నాడు. ఒకరోజు బాబుతో ఆడుకుంటున్న లాస్య దగ్గరికి వెళ్ళి, లాస్య నీలో చాలా మార్పు కనిపిస్తుంది, నువ్వు ఇక మీ ఇంటికి వెళ్ళిపో, కానీ ఒక కండిషన్, ఇది వరకట్లా మళ్ళీ కృష్ణ కావ్యల జోలికి జీవితాల్లోకి వెళ్ళకు అన్నాడు. లేదు, ఇక అలాంటి పొరపాటు ఎప్పుడూ చేయను, అలాగే ఇక్కడ నుంచి కూడా వెళ్ళను అంది లాస్య. అదేంటి, ఇన్ని రోజులు ఇక్కడ నుండి వెళ్ళిపోదాం అనుకున్నావు కదా, ఇప్పుడు నేనే వెళ్ళిపో అంటుంటే వెళ్ళను అంటావే? ఇక నువ్వు ఇక్కడ ఉండవలసిన అవసరం లేదు, బ్యాగ్ తెచ్చుకో, నిన్ను మీ ఇంట్లో డ్రాప్ చేస్తా అన్నాడు నాయక్. ఏంటి నువ్వనేది? ఇక్కడికి తీసుకురావడం పంపించడం అంతా నీ ఇష్టమేనా? నాకు కొన్ని ఇష్టాలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చినప్పుడు నీకు భయపడే వచ్చాను, కానీ ఇక్కడికి వచ్చాక ఈ నెల రోజుల్లో నాలో చాలా మార్పు వచ్చింది. ఆడపిల్ల ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో నేర్చుకున్నాను. గతంలో నేను కావ్య విషయంలో ఎంత తప్పు చేశానో అర్థమైంది. ఆ విషయంలో చాలా బాధపడుతున్నాను. ఒకరోజు కావ్య దగ్గరికి వెళ్ళి తనకు క్షమాపణ చెప్తాను. ఇక నేను ఎక్కడికి వెళ్ళను, లైఫ్ లాంగ్ ఇక్కడే నీతోనే ఉంటాను అంది లాస్య. అంటే అన్నాడు నాయక్ అర్థం కానట్లు. అంటే అంటావేంటి? నేను నిన్ను లవ్ చేస్తున్నాను అని ఇండైరెక్ట్గా చెప్తున్నాను, ఇది కూడా అర్థం కాలేదా నీకు అంది లాస్య. నువ్వు నన్ను లవ్ చేయడం ఏంటి? నా గురించి నీకు తెలీదు, తెలిస్తే ఇలా మాట్లాడు అన్నాడు నాయక్. ఎందుకు తెలీదు? నేను నీలా బుద్ధుని కాదు. ఇన్ని రోజులు నీ ఇంట్లో ఉంటూ నీ గురించి తెలుసుకోలేదని అనుకుంటున్నావా? నీ గురించి అంతా తెలిసాకే నేను లవ్ చేశా. ఎలా అనుకుంటున్నావా? నీ అల్మారాలో ఉన్న డైరీ మొత్తం చదివాను, అందులో నా గురించి కూడా రాసావు కదా. నువ్వు కూడా ఒక టైంలో నాలానే ఆలోచించేవాడివి కదా. మా బావ వల్ల మారావు, నేను నీ వల్ల మారాను. ఇక మనిద్దరం ఒక్కటైతే తప్పేముంది? నువ్వు అంటే నీతో ఇప్పుడే తాళి కట్టించుకుంటా అంది లాస్య. నాయక్ ఏం చెప్పాలో అర్థం కాక అక్కడి నుండి వెళ్తూ కొంచెం ఆలోచించుకోవాలి అన్నాడు. హలో, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అని అతనికి అడ్డుగా నిలబడి, ఇక ఆలోచించుకునే సెక్షన్స్ ఏమీ లేవు, నీ నిర్ణయం ఇప్పుడు చెప్పాల్సిందే, కాదంటే ఒరిజినల్ లాస్య బయటకు వస్తుంది. అయినా నువ్వే అందరి ముందు నా భర్తవని చెప్పావు. ఇప్పుడు కనుక నేను చెప్పినట్లు వినకపోతే నువ్వు నన్ను వదిలేస్తున్నావని అందరి ముందు రచ్చరచ్చ చేస్తా, ఆలోచించుకో అంది లాస్య. ఏంటి బెదిరిస్తున్నావా అన్నాడు నాయక్. నువ్వు ఎలా అయినా అనుకో, నాకేం ప్రాబ్లం లేదు. నాది ప్రేమే అనుకుంటావో బెదిరింపు అనుకుంటావో నీ ఇష్టం. నువ్వు మాత్రం నా మెడలో తాళి కట్టాలి. ఇక నుంచి మనమే వీడి తల్లిదండ్రులం అంది లాస్య. నాయక్ ఇదంతా కలలా అనిపించింది. లాస్య, నువ్వు ఇలా మాట్లాడతావని నేను అస్సలు అనుకోలేదు. నువ్వు నిజమే చెప్తున్నావా? నన్ను పెళ్లి చేసుకోవడం నీకు నిజంగా ఇష్టమేనా అన్నాడు. ఏంటి నా మాటల మీద నమ్మకం లేదా అని అతని చేయి పట్టుకుని దేవుడి మందిరం దగ్గరికి వెళ్ళి అతని చేతికి తాళి ఇచ్చి కట్టమన్నట్లు మెడ వంచింది.
లాస్య, మనం తర్వాత మాట్లాడుకుందాం, నాకు పనుంది అన్నాడు నాయక్. ముందు తాళి కట్టి అప్పుడు బయటికెళ్ళు అంది లాస్య. అది కాదు లాస్య అన్నాడు నాయక్. ఏది కాదు అని అతని కాలర్ పట్టుకుని, ఎందుకురా నీకు నా ప్రేమ అర్థం కావడం లేదు? నువ్వే డైరీలో రాసావు కదా నేనంటే ఇష్టమని, మరి ఇప్పుడు నేనే వచ్చి పెళ్లి చేసుకో అంటే కారణాలు చెప్తావేంటి అంది కన్నీళ్ళతో. నువ్వంటే ఇష్టం ఉంది కానీ కానీ లేదు, అర్థనా లేదు. ఇదిగో తాళి నా మెడలో కట్టు, ఇకపై మనం కొత్త జీవితాన్ని ప్రారంభిద్దాం అంది. నాయక్ ఆ తాళిని అందుకుని లాస్య మెడలో మూడు ముళ్ళు వేశాడు. లాస్య ఆ తాళిని కళ్ళకద్దుకుని అతని కాళ్ళకి మొక్కింది. ఏంటి లాస్య ఇది అని ఆమెను పైకి లేపి ఆమె చేయి పట్టుకుని హాల్లోకి తీసుకెళ్ళి, ఈ రోజు నాకు చాలా హ్యాపీగా ఉంది. నా లైఫ్లో ఇలాంటి రోజు వస్తుందని నేను అనుకోలేదు. మనం కొత్త జీవితం ప్రారంభించే ముందు నీకు ఒక విషయం చెప్పాలి అన్నాడు. నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలుసు. బాబుని నువ్వు దత్తత తీసుకుందాం అనుకుంటున్న విషయమే కదా అంది లాస్య. నీకెలా తెలుసు ఈ విషయం అన్నాడు నాయక్. ఈయన్ని తెలుసుకున్న నాకు ఆ విషయం తెలియదంటావా? నీకు ముందే చెప్పాను కదా బాబుని మనిద్దరం తల్లిదండ్రులమని. ఇంకెందుకు ఆలోచిస్తున్నావు? నీకు వాడంటే ఎంత ఇష్టమో నాకు కూడా అంతే ఇష్టం. ఒకసారి వాడిని చూడు, ఒక్కడే ఎలా ఆడుకుంటున్నాడో. మనం తొందరగా వాడికి ఒక చెల్లినో తమ్ముడినో ఇచ్చేస్తే చక్కగా ఇద్దరు కలిసి ఆడుకుంటారు, ఏమంటావు అంది లాస్య అతనికి కన్ను కొడుతూ. అబ్బో, నువ్వు కనపడవు గానీ నీలో చాలా శాఖలున్నాయే, నీ సంగతి ఇప్పుడు కాదే తర్వాత చెప్తా అన్నాడు నాయక్. ఏం పర్లేదు, ఇప్పుడే చెప్పు, నేను రెడీగా ఉన్నా అంది లాస్య. నీకు బొత్తిగా సిగ్గులేదే అని ఇంకా ఏదో అంటుండగా అతనికి కాల్ వచ్చింది. లాస్య, చిన్న పనుంది, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తా అన్నాడు. సరే వెళ్ళిరా, కానీ తొందరగా వచ్చేసేయ్, వచ్చేటప్పుడు మర్చిపోకుండా మల్లెపూలు తీసుకురా అంది. నువ్వు ఆర్డర్ వేశాక తప్పుతుందా అని ఆమె నుదుటిపై కిస్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కృష్ణప్రసాద్ కొంచెం బయట పనిలో పడి కావ్యను సరిగ్గా పట్టించుకోవడం లేదు. కావ్య అది గమనిస్తూనే ఉంది. ఏంటి వేడు ఇలా నన్ను పట్టించుకోకుండా ఉంటే వాడి మనసులో మాట ఎప్పుడు బయట పెడతాడు? ఏదైనా ప్లాన్ చేద్దామంటే సమయానికి ఆదిగాడు కూడా లేదు. ఏదో నేనే ఏదో ఒకటి చేయాలి అని ఆలోచించి అతడు చూస్తుండగానే అక్కడ ఏదో ఒక బరువైన వస్తువుని లిఫ్ట్ చేయబోయింది. అది చూసిన కృష్ణప్రసాద్ వెంటనే అక్కడికొచ్చి, ఏయ్ ఏం చేస్తున్నావు? నీకు దాంతో ఏం పని? డాక్టర్ ఏం చెప్పారు? నీకు బరువులు ఎత్తకూడదని చెప్పారు కదా, మర్చిపోయావా అన్నాడు. డాక్టర్స్ అలానే అంటారు, వాళ్ళకేం పని ఉంది అని మళ్ళీ వంగి ఆ వస్తువుని ఎత్తబోయింది. నీకు ఇలా చెప్తే అర్థం కాదే అని ఆమెను రెండు చేతులతో ఎత్తుకుని గదిలోకి తీసుకెళ్లి మంచంపై పడుకోబెట్టి, ఇక్కడే రెస్ట్ తీసుకో, బయటకు వస్తే చెప్తా నీ పని అన్నాడు. ఎంతసేపు రెస్ట్ తీసుకుంటూ ఉండాలి? నాకు ఇంట్లో బోరుగా ఉంది, అది ఆది కూడా లేడు, ఏదో పని ఉందని వెళ్ళిపోయాడు, నన్ను కొంచెం బయటకు తీసుకెళ్ళు ప్లీజ్ అంది కావ్య. ఈ టైంలో బయటికి వెళ్ళడం మంచిది కాదు, రెస్ట్ తీసుకో అన్నాను కదా, మళ్ళీ బయటికంటావేంటి అన్నాడు కృష్ణ. ఈ బెదిరింపులకి నేనేం భయపడను, మర్యాదగా తీసుకెళ్తావా నన్నే వెళ్ళమంటావా అంది కావ్య. కావ్య ఇక వినదని అర్థమై సరే ఎక్కడికి వెళ్దాం అన్నాడు. ఈ ఊర్లో చూడ్డానికి ఏముంటాయి, అలా గుడికి వెళ్దాం అంది. ఇద్దరు కలిసి గుడికెళ్లారు. దేవుడు దర్శనమయ్యాక ఇద్దరు అక్కడే ఒక చోట కూర్చున్నారు. కావ్య ప్రసాదం తింటుంటే కృష్ణ ఆమెను రెప్పవేయకుండా అలానే చూస్తున్నాడు. ఏంటి అలా చూస్తున్నావు, నాతో మాట్లాడాలా ఏమైనా? I mean ఏమైనా చెప్పాలా అంది కావ్య. ఇదే మంచి ఛాన్స్, దీనికి నా మనసులో మాట చెప్తే మంచిది అనుకుని అవును అన్నట్లు తలూపాడు.
అమ్మయ్యా, ఇప్పటికైనా తన మనసులో మాట నాకు చెప్తున్నాడు. కానీ నేను వెంటనే ఒప్పుకోను, కొంచెం వెట్టి చేస్తా అనుకుంది కావ్య మనసులో. కృష్ణప్రసాద్ గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలి తన మనసులో మాట చెబుదాం అనుకునే లోపే అతని ఫోన్ రింగ్ అయింది. ఫోన్ చేసింది ఎవరా అని చూస్తే లాస్య. ఇది నాకు ఫోన్ చేసిందేంటి అనుకుని కాల్ లిఫ్ట్ చేశాడు కృష్ణ. బావా, నేను లాస్యని, నువ్వు అర్జెంటుగా ఎక్కడున్నా నాయక్ ఇంటికి రా బావా, నాకు చాలా టెన్షన్గా ఉంది అంది. ఏమైంది లాస్య, ఎందుకంత కంగారుగా అన్నావు అన్నాడు కృష్ణ. అతని నుండి లాస్య అన్న పదం వినగానే ఇదెందుకు ఫోన్ చేసింది, నాయక్ నుంచి తప్పించుకుందా అని ఆలోచిస్తుంది కావ్య. బావా, నాయక్ నిన్నటి నుంచి ఇంటికి రాలేదు, అతని ఫోన్ కూడా పనిచేయడం లేదు, నాకు చాలా భయంగా ఉంది బావా, ఒకసారి ఇంటికి రా అంది లాస్య. అదేంటి వాడు కనిపించకపోవడం ఏంటి? సరే నేను వస్తున్నాను, నువ్వు టెన్షన్ పడకు అని కావ్య లే ఇక వెళ్దాం, నేను ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను లాస్య దగ్గరికి వెళ్ళాలి అన్నాడు. అసలు లాస్య ఎందుకు ఫోన్ చేసింది, నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావు అంది కావ్య. నీకు ఇప్పుడు చెప్పే టైం ఏమి లేదు, పద వెళ్దాం అని కావ్య చేపట్టుకుని కారు దగ్గరికి తీసుకెళ్లాడు. నేను ఇంటికి రాను, నీతోనే వస్తాను అంది కావ్య. కావ్య మొండిగా చేయకు, ఈ టైంలో జర్నీ మంచిది కాదు అన్నాడు కృష్ణ. ఏం కాదు నేను వస్తాను అంది కావ్య. కృష్ణప్రసాద్ కొంచెం ఆలోచించి కావ్య వస్తే లాస్యకు కూడా కొంచెం ధైర్యంగా ఉంటుంది అనుకుని సరేరా వెళ్దాం అన్నాడు. తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.